సేవాలాల్ కార్యక్రమ అధ్యక్షులు సురేష్ గారు, దాంతోపాటు సేవాలాల్ సంత్ సేవాలాల్ గారి యొక్క నూట ఎనభై ఆరో జయంతి సందర్భంగా రెండు వందల ఎనభై ఆరు జయంతి సందర్భంగా ఉత్సవాలు జరుపుకున్నటువంటి ఉత్సవ కమిటీ పెద్దలు నాయక్ గారు, వేదిక మీద ఉన్నటువంటి బంజారాలందరూ కూడా పెద్ద పండగగా మరి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా సేవాలాల్ గారు ఏం చెప్పారు, ఏం పిలిపించారు అనేది ప్రధాన అంశంగా మనందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. లంబాడీస్ అందరూ కూడా వారు ఏదైతే సందేశం ఇచ్చారో ఆ సందేశాన్ని ప్రతి వాడలో, ప్రతి తాండాలో ప్రచారం ద్వారా వివరిస్తూ వారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని ప్రజలందరూ కూడా అందే విధంగా వారు ఏదైతే విద్యతో పాటు వారు వారు తీసుకున్న నిర్ణయాలు మందు, మాంసం లాంటివన్నీ కూడా దూరం పెడుతూ ప్రయాణం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఆనాడు వారు సందేశం ద్వారా ప్రజలందరికీ పిలిపించినటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. తప్పకుండా మీరు ఏదైతే ఇప్పుడు దర్శక్ గారు కూడా చెప్పారు, ఈ ప్రాంతానికి తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద గుడిగా మరి చెప్పడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ప్రారి కూడా అవ్వాలని చెప్పి మన సురేష్ గారు కూడా కోరటం జరిగింది. తప్పకుండా ఇవన్నీ కూడా చేయటానికి ప్రయత్నం చేస్తా. అదే కాకుండా మీరు కూడా ఇప్పుడే దర్శన్ గారు కూడా చెప్పారు, ఇది ఒక పండుగ. ఈ పండుగ రోజు అందరూ కూడా సమిష్టి కార్యక్రమాలు చేసుకుని మరి పెద్ద ఎత్తున గుడి దగ్గర చేస్తే బాగుండేదని ఒక మంచి ఆలోచనగా మరి నేను తీసుకుంటా ఉన్నా. అక్కడ ఇద్దరు, అక్కడ ఇద్దరు, అక్కడ ముగ్గురు చేయటం వల్ల వారి యొక్క జయంతి ఉత్సవాలు పెద్ద ఎత్తున ఘనంగా జరుపుకునే విధంగా మరి చేసుకోవాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భం అందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.